Hi, Anil Nair. మీరు ఎవరైనా స్టూడెంట్ మ్యాథ్ రిలేటెడ్ ఎగ్జామినేషన్స్, అది ICET, bank, SSC, CGL, CHSL, CPO examination, CAT examination, CLAT examination, IPMAT examination, civil services, ఈ వీడియో మీకోసమే. మీరు గనక డిస్కౌంట్ అనే టాపిక్లో మీరు ఎఫిషియెంట్గా ఏ క్వశ్చన్ ఇచ్చినా సాల్వ్ చేయాలనే కాన్ఫిడెన్స్ రావాలి అని అంటే మీకు ఏ ఏ టైప్స్ ఉన్నాయి అనే క్లారిటీ తెలియాలి. మొత్తము డిస్కౌంట్ అనే ఎగ్జామినేషన్లో గత 25 సంవత్సరాల నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా కానీ ఈ 7 టైపుల నుంచే వచ్చింది. ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి కూడా మనం వేసాము సార్. అన్ని క్వశ్చన్లు సార్ నాకు ఈ టైప్స్ నాకు ఇమేజ్ కావాలి సార్ అని అంటే దయచేసి 8050067891కి I please send me discount image అని మెసేజ్ చేయండి. టీం వాళ్ళు మీకు పంపిస్తారు. సో that మీకు క్లారిటీ ఉంటుంది ఏ ఏ ఇమేజెస్ రావాలని చెప్పి. సార్ నాకు ఎన్ని టైప్స్ ఉన్నాయో తెలిసింది, కానీ దాంట్లో నాకు షార్ట్ కట్స్ తెలియదు, కాన్సెప్ట్ తెలియదు, ఈజీ బెస్ట్ ఫాస్టెస్ట్ అప్రోచ్ తెలియదు. నేను ఒక వీడియో కంటెంట్ కోసం చూస్తున్నాను సార్, అది కూడా నాకు లో ప్రైజ్లో ఎక్కువ కంటెంట్ కావాలనుకునే వాళ్ళకు ఒక అద్భుతమైన ఆఫర్ Anil Nair Classes ఇస్తుంది. అదేంటంటే ఒక్క కోర్సు కొంటే ఇంకో 2 కోర్సులు ఫ్రీ, 6 నెలల validity, arithmetic 6 months validity course కనుక మీరు తీసుకుంటే 2499 ప్లస్ ట్యాక్స్ తీసుకుంటే అడ్వాన్స్డ్ మ్యాథ్స్ కంటెంట్ ఫ్రీగా వస్తుంది. మళ్ళీ ఈ రెండిటికి సంబంధించిన 5000 ప్లస్ క్వశ్చన్ల క్లాస్ రూమ్స్ ఎన్క్రిప్టెడ్ PDF చక్కగా మొబైల్లోనూ ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చు. ఈ రెండు కూడా మీకు ఫ్రీగా వస్తుంది. ఒక్క కోర్సు కొంటే 2 కోర్సులు. కానీ ఏంటంటే దురదృష్టం ఏంటంటే ఈ ఆఫర్ 28 నుంచి 30 నవంబర్ వరకే ఉంది. డిసెంబర్ 1వ తారీఖు నుంచి ప్రతి ఒక్క ప్రోడక్ట్ ప్రైస్ Anil Nair Classes లో 20% పెరగబోతుంది. సార్ నేను సేవ్ చేసుకున్న మనీ నుంచి నాకు ఇంకా సేవ్ చేసుకోవాలనుకుంటే ఇమీడియట్గా Anil Nair classes app download చేసుకొని తీసుకోండి. ఎందుకనంటే ఈ ఆఫర్ ఓన్లీ 500 స్టూడెంట్స్కి మాత్రమే. Thanks a lot. With love, Anil Nair.